قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు, వృద్ధులకు మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి పాఠం అంటే ఈనాటి అంశం ఇస్లాం యొక్క నాలుగవ కీలక భాగం సియాం అంటే ఉపవాసాలు, రమదాన్ మాసపు ఉపవాసాలు. అల్లాహుతాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు: యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. అల్ బకరా 183. ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడినది. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో, దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది. ఈ వాక్యంలో అల్లాహ్ తాలా రెండు విషయాలను తెలియజేస్తున్నాడు. ఒకటి, ఈ ఉపవాసాల బాధ్యత మీపై విధించబడింది, అంటే విధిగా చేయబడింది. ఇంకా మీకు ఇది క్రొత్త కాదు, మీపైనే కాదు, ఇంతకు ముందు పంపిన ప్రవక్తల అనుచరులపై కూడా, అంటే వారి జాతులపై కూడా విధించడం జరిగింది ఈ ఉపవాసాలు. ఇదేమీ క్రొత్త విధులు, క్రొత్త ఆదేశాలు కావు. ఉపవాస నిర్వచనం. ఉపవాసం ఓ ఆరాధన. ఫజర్ అంటే ప్రాతకాలం నుండి మగరిబ్ అంటే సూర్యాస్తమయం వరకు అన్నపానీయాల నుండి ఉపవాసమును భంగపరచు ప్రతి విషయాల నుండి, పనుల నుండి మానవుడు దూరంగా ఉండటమే ఉపవాసం. అంటే తినడం కానీ, త్రాగడం కానీ, పాపాలు చేయడం కానీ వీటన్నిటికీ దూరంగా ఉండటమే ఉపవాసం అనిపిస్తుంది.
ఉపవాస ప్రాముఖ్యత. ఈ హదీసు బుఖారీ మరియు ముస్లిం గ్రంథాల్లో ఉంది. అదేమిటంటే, అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు. అల్లా అజ్జవజల్ ఇలా ఆదేశిస్తున్నారు. అంటే దీన్ని హదీసే ఖుదుసి అంటాం. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ నుండి విని మనకు తెలియజేస్తున్నారు. మానవుని ప్రతి కార్యం తనకై కాగా ఉపవాసం నా కొరకు కాబట్టి దాని ప్రతిఫలం నేనే ఇస్తాను, అంటే నేనే ప్రసాదిస్తాను. వాస్తవానికి ఈ ఉపవాసం ఒక ఢాలు మరియు కవచమును, అంటే ఒక ఢాలు వంటిది మరియు కవచం వంటిది. కాబట్టి మీలో ఏ దినాన్నైనా ఎవరైనా ఉపవాసంతో ఉంటే వారు ఉపవాసాన్ని భంగం చేసే ఏ పాపానికి ఒడిగట్టరాదు, ఏ పాపము చెయ్యరాదు. అంటే అన్న పానీయాలు తినకూడదు, త్రాగకూడదు, వాటితో పాటు ఎటువంటి పాపానికి పాల్పడకూడదు. ఒకవేళ ఎవరైనా వారితో దుర్భాషలాడినా వాదులాడినా ఉపవాసి ఆ వాదులాడు దుర్భాషలాడు వానితో నేను ఉపవాసంతో ఉన్నాను అనాలి. మరలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరి చేతిలోనైతే ముహమ్మద్ ప్రాణాలు ఉన్నాయో ఆయన సాక్షి. ఉపవాసి నోటి వాసన అల్లా వద్ద ప్రళయ దినాన ముష్క్ అంటే కస్తూరి అంబర్ల పరిమాణాల కంటే ఎన్నో రెట్లు ఉత్తమమైనదిగా ఉంటుంది మరియు శ్రేష్టమైనదిగా ఉంటుంది. మనం సాధారణంగా నోటి వాసన దాన్ని మనం దుర్వాసన అంటాం. కానీ దైవం కోసం అల్లాహ్ ఆదేశంపై ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి మనం ఊహించినంత పుణ్యం లభిస్తుంది. మనం ఊహించినంత దేవుడిస్తాడు, దేవునికి తెలుసు, కానీ మనకు ఎంత ఇస్తాడో అది తెలియదు. అదేవిధంగా ఆ వాసన, ఆ దుర్వాసన మనం అంటాం, కానీ ఆ దుర్వాసనే అతనికి ప్రతిఫలాన్ని, ఉన్నత తరగతులను కొని తెచ్చిపెడుతుంది.
ఉపవాసి కొరకు రెండు సందర్భాలు అత్యంత సంతోషకరమైనవి. వాటి యందు అతను అమితమైన సంతోషాన్ని పొందుతాడు. వాటిలో మొదటిది ఉపవాస విరమణ సమయం, అంటే ఇఫ్తార్ సమయంలో ఇఫ్తార్ చేస్తున్నప్పుడు అతనికి సంతోషం కలుగుతుంది. రెండవది తన ప్రభు అయిన అల్లాను కలుసుకునే సమయం, అంటే అల్లాను చూసే సమయం. అంటే విశ్వాసులు మాత్రమే అల్లాను చూడగలరు. అల్లా దర్శనం వాళ్లకే లభిస్తుంది, విశ్వాసులకే. ఆ సమయం నందు తాను తన ఉపవాసం మూలంగా అమితమైన సంతోషాన్ని పొందుతాడు. ఇంకా తన ప్రభువును చూసి, తన ప్రభువును దర్శించి అతనికి మహానందం, మహా సంతోషం కలుగుతుంది. మిత్రులారా, ఉపవాసం వల్ల లాభాలు ఎన్నో లాభాలు ఉన్నాయి. సైంటిఫిక్గా చూస్తే చాలామంది డాక్టర్లు దీర్ఘకాల రోగాలకు, పెద్ద పెద్ద రోగాలకు ఉపవాసం చాలా మంచి మందు అని అంటూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఉపవాసం వల్ల లాభాలు కోకొల్లలు. ఒకటేమిటంటే మన పై విధిగా గల అల్లా ఆదేశ పాలన జరుగుతుంది. అంటే అల్లా ఆదేశించాడు, మనం దాన్ని పాలిస్తున్నాం. సృష్టికర్త, మన సంరక్షకుడు, మన స్వామి, ప్రభువు, పాలకుడు, పోషకుడు, అటువంటి దేవుడు, అటువంటి అల్లా ఆయన ఆదేశించాడు, మనం ఆయన ఆదేశాన్ని పాలిస్తున్నాం. రెండవది, ఈ ఉపవాసంతో విశ్వాసులలో భక్తి శ్రద్ధలు పెరిగి అల్లా అనుక్షణం వారిని గమనిస్తున్నాడు అనే భావం పెరిగి మరింత దృఢమవుతుంది విశ్వాసం. కాబట్టి అల్లా ఆదేశానుసారం ఆరాధనలో సమయం గడిపి ఆయన వారించిన వాటి నుండి ఉపవాసి దూరంగా ఉండాలి. అల్లా ఓర్పు, అంకిత భావాలను ఎరిగినవాడు. అంటే మనిషిని సృష్టించింది ఆయనే. మానవునిలో భావాలు, ప్రేరేపణలు, శక్తియుక్తులు అన్నీ నింపింది కూడా ఆయనే. అందువల్ల మానవుని యొక్క గుణాలు, అతను మనసులో ఏమనుకుంటున్నాడు, మెదడులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, చీకట్లో అయినా పగల్లో అయినా అంతా అల్లాకు తెలుస్తుంది. కొందరు సాధారణంగా దేవుడు కూడా మనలాగే ఉంటాడు అని అనుకుంటారు. మిత్రులారా, దేవుడు సృష్టికర్త, ఈ విశ్వానికి ప్రభువు. ఈ విశ్వం ఎంత ఉందో ఇప్పటి వరకు మానవుడు కనుగొనలేదు, మానవునికి తెలీదు, ఎంతో పెద్దది ఇది.
మానవుడు ఫోటోల్లో వారి ఫోటో వీరి ఫోటో చూసి ఇలాగే ఉంటాడు అని అనుకుంటాడు. కాదు, దేవుడు మానవుణ్ణి స్త్రీ పురుషుల రూపంలో సృష్టించాడు. వాళ్లకు పరీక్ష పెడుతున్నాడు. ఆ పరీక్షలో ఇద్దరికీ బాధ్యతలున్నాయి. పురుషునికి బాధ్యతలున్నాయి, స్త్రీలకు బాధ్యతలున్నాయి. ఇద్దరూ సమానులే, ఇద్దరూ సమానులే. కానీ ఒక ఇంటికి ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబానికి ఆ కుటుంబ పెద్ద అంటే పురుషుడు, భర్త, అతనికి దేవుడు ఆ గౌరవం ఇచ్చాడు. అంటే head of the department, director. ఇప్పుడు మనం చూస్తుంటాం ప్రతి కార్యాలయానికి డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టరు, మేనేజరు ఉంటారు. అదేవిధంగా దేవుడు ఇంటికి డైరెక్టర్ పురుషుడుగా ఉండాలి. అంటే పురుషునికి ఆ ప్రత్యేకత ఇచ్చాడు దేవుడు. మానవుడు సొంతంగా నేను పెద్ద అని అనలేడు, కానీ దేవుడు అతనికి అది ఇచ్చాడు. అందువల్ల అతనికి లోబడి స్త్రీలు, భార్యలు, కుటుంబ సభ్యులు, పిల్లలు, సంతానం అందరూ అతని మాట వినాలి. అదేవిధంగా ఉపవాసాన్ని భంగపరిచే విషయాలు ఒక ముస్లిం ఈ విద్యను నేర్చుకోవాలి. ఉపవాసం ఉండే ఒక ముస్లిం ఇవన్నీ తెలిసి ఉండాలి. ఒకటి, తినడం, త్రాగడం, పొగ త్రాగడం మొదలైనవి. అంటే ఉపవాసం ఉన్నవాడు ఇటువంటివి ఏవి చేయకూడదు. అంటే ఇలా చేస్తే ఉపవాసం భంగమైపోతుంది. తినే త్రాగే పదార్థాల కోవకు చెందిన వాటి వినియోగం, అంటే తినే పదార్థాలు ఏవైనా సరే, ఇంకా త్రాగే పదార్థాలు ఏవైనా సరే వాటిని ముట్టుకోకూడదు, వాటి జోలికి పోకూడదు. ఇష్టపూర్వకముగా కావాలని వాంతు చేసుకోకూడదు. వాంతు దానంతటా అదే వస్తే ఉపవాసం భంగం కాదు, దానంతటా అదే వస్తే. కానీ కోరి వాంతు చేసుకోవడం వల్ల ఉపవాసం భంగమవుతుంది. ఇంకా ఎక్కువ మోతాదులో రక్తం ఎక్కించడం, అంటే ఉపవాసం ఉన్నాడు, ఒంట్లో బాగాలేదు, డాక్టర్ చెప్పాడు రక్తం ఎక్కించాలి, కొంత చాలు. కానీ అదే ఎక్కువ మోతాదులో ఎక్కిస్తే అతని ఉపవాసం భంగమైపోతుంది. ఇంకా పురుటి ముట్టు బహిష్టుల కారణంగా, అంటే పురుడు వల్ల ఇంకా బహిష్టు వచ్చినందుకు ఒకవేళ ఎవరైనా స్త్రీలు లేదా అమ్మాయిలు ఉపవాసంతో ఉన్నారు, ఒక స్త్రీ ఆమెకు పురిటి నొప్పులు మొదలయ్యాయి, అంటే ప్రసవ దశ, అప్పుడు ఉపవాసం భంగమైపోతుంది. రెండవది, ఒక అమ్మాయి ఉపవాసంతో ఉంది, ఆమెకి ఉదయం లేదా మధ్యాహ్నం లేదా సాయంత్రం అవ్వకముందే ఆమెకు బహిష్టు ప్రారంభమైపోయింది, అప్పుడు ఉపవాసం భంగమైపోతుంది. అదేవిధంగా కోరి వీర్యస్ఖలనం చేసుకుంటే, కోరి కోరి వీర్యస్ఖలనం చేసుకుంటే ఉపవాసం భంగమైపోతుంది. అదే నిద్రావస్థలో, నిద్రలో, కలలో వీర్యస్ఖలనం అయితే అతని ఉపవాసం భంగం కాదు. ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భార్యతో సంభోగించడం, ఉపవాసం ఉన్న వ్యక్తి, ఉపవాసం ఉన్న స్త్రీ తన భార్యతో, తన భర్తతో సంభోగం చెయ్యరాదు, అంటే దూరంగా ఉండాలి. ఇది చేస్తే కూడా ఉపవాసం భంగమైపోతుంది. ఇంకా ఇది చాలా పెద్ద పాపం. దీనికి నిరంతరం 2 నెలలు ఉపవాసం ఉండాలి. ఇలా చేస్తే నిరంతరం 2 నెలలు ఉపవాసం ఉండాలి. లేదా 60 మందికి అన్నం పెట్టాలి, భోజనం పెట్టాలి. అందువల్ల ఇటువంటి పాపాలకు పాల్పడకుండా మన ఉపవాసాలను మనం కాపాడుకోవాలి. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లోని ప్రధాన ఆహార ధాన్యం, అంటే మనం బియ్యం తింటున్నాం, గోధుమలు తింటున్నాం, ఇలాగా రమజాన్ అంటే పండుగకు ముందు, రంజాన్ చివరిలో పండుగకు ముందు, పండుగ నమాజుకు ముందు ఒక సా అంటే 2.5 నుండి 2.75 3 కిలో బియ్యమైనా గోధుమలైనా, ఎవరైనా రాగులు తింటే రాగులైనా ఒక సా దానం చేయాలి. అంటే ఇంటిలోని ప్రతి వ్యక్తి తరపున ఒక సా ఇవ్వాలి. అంటే ఒక సా అంటే 4 దోసెళ్ళు, అదే 2.75, 2.5, 2.75 3 కిలోలు ఉంటుంది. ఈ ఫిత్రా దానం ప్రతి ముస్లిం పేద నిరుపేదలకు ఇవ్వాలి. అంటే ఈ దానం పేదలకు ఇవ్వాలి. అందులోనూ ముందు తన కుటుంబంలో, తన వంశంలో, తన బంధువుల్లో ఎవరైతే పేదవారు ఉన్నారో ముందు వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ లేకపోతే ఇతరులకు ఇవ్వాలి. అర్థమైందా?
పండుగ రోజు 1-2 రోజుల ముందు నుండి పండుగ నమాజు ప్రారంభం అయ్యే లోపల, అంటే అవడానికి ముందు దీన్ని పూర్తి చేయాలి. పండుగ నమాజుకు ముందు ఇచ్చేది ఈ దానం ఫిత్రా దానం అవుతుంది. పండుగ నమాజ్ తర్వాత ఇస్తే ఇది ఫిత్రా దానం అవదు, సాధారణ దానం అవుతుంది. అందువల్ల ఇవన్నీ మనం ఈ నియమ నిబంధనలు అంటే ప్రతి విషయంలోనూ, విశ్వాసంలో అయితేనేమి, నమాజ్లో అయితేనేమి, ఇంకా ఉపవాసాల్లో అయితేనేమి, హజ్లో అయితేనేమి, లావాదేవీల్లో అయితేనేమి, వ్యాపారంలో అయితేనేమి, అన్నిట్లోనూ ఇస్లామీయ నియమ నిబంధనలు మనకు తెలిసి ఉండాలి. అప్పుడే మనం సరిగ్గా ఆచరించగలం, అధిక పుణ్యాన్ని సంపాదించుకోగలం. ప్రియమిత్రులారా, ప్రతి ముస్లిం ధార్మిక విద్య నేర్చుకోవాలి. ప్రాపంచిక విద్య దేనికి నేరుస్తాం? సంపాదించడానికి, ఉద్యోగానికి మనం నేరుస్తాం, నేర్చుకోవచ్చు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈ ధార్మిక విద్య మనకు జీవితం ఎలా గడపాలి, ఎలా జీవించాలి, ఏ విశ్వాసాలతో మనం జీవించాలి, ఎవరిని ఆరాధించాలి, ఏ విధంగా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలు పాటించాలి, ఇవన్నీ మనకు తెలుస్తాయి ధార్మిక విద్య వల్ల, ఖురాన్ మరియు హదీసుల విద్య వల్ల. అందువల్ల సోదరులారా, మనం మన సమయాన్ని వృధా చేయకుండా ప్రాపంచిక విద్యతో పాటు సైడు ఈ విద్యను నేర్చుకుంటూ ఉండాలి. దీనివల్ల శుభం కలుగుతుంది. దీనివల్ల మనం ఎక్కడున్నా మన వద్దకు శైతాన్ రాలేడు. మనము దేవుని కస్టడీలో ఉంటాం, దేవుని రక్షణలో ఉంటాం. ఇంకా మనపై కారుణ్యం అవతరిస్తూ ఉంటుంది. శైతాన్లు, జిన్నులు, అంటే చెడ్డ జిన్నులు వాళ్ళందరూ మనకు దూరంగా ఉంటారు. అందువల్ల మనం ప్రతి ఒక్కరూ, మనలోని పురుషులు, స్త్రీలు, పెద్దలు, యువకులు అందరూ, భార్యలు, భర్తలు అందరూ ధార్మిక విద్య నేర్చుకోవాలి. మనం ఒక కబడ్డీ గేమ్ ఉంది, ఒక 5గురు పిల్లల్ని, అంటే 10 మంది పిల్లల్ని, 5 5 10 మంది పిల్లల్ని, వాళ్లకు కబడ్డీ ఆడడం తెలీదు, అంటే దాని నియమ నిబంధనలు వాళ్ళకు తెలియవు. వాళ్ళను వదిలి మీరు కబడ్డీ ఆడండి అంటాం. అప్పుడు ఎలా ఉంటుంది?
వాళ్లకు నియమ నిబంధనలు తెలియవు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారు? అందులో కొట్లాటకు దిగడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, నిందించడం, ఇవి తప్పకుండా జరుగుతాయి. ఎందుకు? కబడ్డీ యొక్క నియమ నిబంధనలు వాళ్ళకు తెలియవు. వాళ్ళు ఏమనుకుంటారు? మేము చేస్తున్నదే సరైనది అనుకుంటారు. అదేవిధంగా ధార్మిక విద్య లేని యువకులకు, యువతులకు మనం ఏం చేస్తాం? పెళ్లి చేస్తున్నాం. ఇంకా వాళ్ళు సుఖంగా సంతోషముగా ఉండాలని కోరుకుంటున్నాం. కానీ మనమేం చేయలేదు? వాళ్ళిద్దరికీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళిద్దరికీ ధార్మిక విద్య నేర్పలేదు. ప్రాపంచిక డిగ్రీలు చదివించాము, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి. లాభం ఏంటి? ఎంతోమంది పిహెచ్డీలు ఉండి ఎంఫిల్ చేసి పెద్ద పెద్ద డిగ్రీలు సంపాదించి వాళ్ళ జీవితంలో, దాంపత్య జీవితంలో ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ధార్మిక విద్య లేనందుకు, ఖురాన్ మరియు హదీసుల విద్య లేనందుకు. ఇది మనం గుర్తించి మనము నేర్చుకోవాలి. మన సంతానానికి ధార్మిక విద్య నేర్పాలి, మన కుటుంబానికి నేర్పాలి, మన బంధుమిత్రులకు ధార్మిక విద్య నేర్పాలి. అది మన బాధ్యత. అంటే కుటుంబ పెద్ద ఎవరన్నాను? పురుషుడు. అతని బాధ్యత. దేవుడు ఖురాన్లో ఏమంటున్నాడు? ఓ విశ్వాసులారా, అంటే ఇక్కడ పురుషులు, మీరు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నరకాగ్ని నుండి కాపాడుకోండి అని దేవుడు పురుషులకు ఆదేశిస్తున్నాడు. చూసారా? అతని బాధ్యత అది. అందువల్లే అతనికి కుటుంబ పెద్దగా అతనికి ఆ పదవి ఇవ్వబడింది. అందువల్ల స్త్రీలు ఈ విషయాలను తెలుసుకొని ఏమాత్రం నేను అతని మాట వినాలా, నేను ఆయన మాట వినాలా, నేను అతను చెప్పింది చెయ్యాలా, అతను చెప్పింది నేను చేయకూడదా, నాకు ఆ హక్కులు లేవా అని అనుకోకూడదు. అది దేవుని ఆదేశాలు, అతని ఆదేశాలు కాదు, భర్త ఆదేశాలు కావు అవి. దేవుని ఆదేశాల ప్రకారం పురుషుడు, స్త్రీలు, భార్యలు, భర్తలు, పిల్లలు, పెద్దలు అందరూ ఆచరిస్తూ ధార్మిక విద్య ప్రకారం జీవిస్తూ ఇహ పర లోకాల్లో సాఫల్యం పొందడానికి ప్రయత్నించాలి. అల్లాహు తాలా మనందరికీ ముస్లిములుగా, విశ్వాసులుగా పరిగణించి మనందరికీ స్వర్గములో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟